హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి kodiguddu ullipaya కారాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, లేదు అంటే ఏదైనా స్పైసీగా టేస్టీగా తినాలి అనిపించినప్పుడు egg తో ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ బాయిల్డ్ egg తో చేస్తాం కాబట్టి హెల్దీ కూడా. సో ఈ ప్రాసెస్లో ఒకసారి చేశారు అంటే మీరు ఎప్పుడు కావాలన్నా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. దీనికోసం నేను ఇక్కడ ఒక మూడు పెద్ద సైజు ఆనియన్ని ఇలా పొట్టు తీసి ఇలా కట్ చేసుకున్నాను. మీరు పొట్టు తీయ పొట్టు తీసి డైరెక్ట్గా కూడా అలాగే దంచేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ బాగా దంగుతాయని చెప్పేసి ఇలా వేశాను. ఇప్పుడు వీటిని ఇలా రోల్లో వేసి కచ్చాపచ్చాగా దంచండి. ఇలా చేయడం వల్ల మనకి ఆనియన్లో ఉండే వాటర్ అనేది బయటికి వచ్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలి అంటే మొత్తం మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, లేదు అంటే సన్నగా ముక్కలుగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. బట్ దంచినంత టేస్ట్ అయితే ఉండదన్నమాట curry. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఇంకొకసారి కూడా ఉల్లిపాయలను వేసి దంచుతున్నాను. అంటే మిగిలిన అన్నిటినీ కూడా ఇలాగే చేసి ఆనియన్ని ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ దాదాపుగా పావు కిలోకి కాస్త ఎక్కువగా, హాఫ్ కేజీకి కాస్త తక్కువగా తీసుకున్నాను. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే రోల్లో ఒక నాలుగైదు వెల్లుల్లిని అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. నాకు ఇక్కడ స్పూన్ అనేది చిన్నగా ఉంది కాబట్టి మూడు వరకు వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా ఉంటేనే ఇది బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి వీటిని కాస్త కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కూడా కాస్త హీట్ అయిన తర్వాత ఒక నాలుగైదు ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా చుంచి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం దంచి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసేసుకోండి. ఆనియన్ చూసారా, మెత్తగా దంచలేదు నేను, ఇక్కడ కాస్త కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది మనం రైస్లోకి తగ తింటున్నప్పుడు పంటకి తగిలితే. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా fry చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఇంకో రెండు నిమిషాల పాటు, అంటే మనకి ఆనియన్ అనేది కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు దాకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది, లో ఫ్లేమ్లో అంటే మరీ వాటర్ వచ్చేస్తాయి, అప్పుడు అంత టేస్ట్ బాగుండదు. మీడియం ఫ్లేమ్లో అయితేనే మనకు కరెక్ట్గా మగ్గిపోతుంది అనమాట ఆనియన్. ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి.
ఈ పసుపు అంతా బాగా fry అయ్యేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటూ బాగా fry చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని కూడా వేసేసుకోండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇది ఆయిల్లో బాగా కలిసేలాగా, ఆనియన్కి పట్టేలాగా బాగా తిప్పుతూ కలుపుతూ ఒక ఐదారు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి బాగా కలిసిపోయి బాగా fry అవుతుంది అనమాట ఆయిల్లో. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ వరకు కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్దే వేసుకోండి. మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా ఆనియన్కి పట్టి టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా బాగా fry అయ్యేలాగా ఒక రెండు నిమిషాలు బాగా fry చేసుకొని ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ వెల్లుల్లి కారంలో వేసాం కాబట్టి కాస్త చూసుకొని కారం వేసుకోండి, లేదు ఉప్పు వేసుకోండి, లేదు అంటే ఎక్కువైపోద్ది ఉప్పు. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. అప్పుడే మనకి ఆ వేడికి అవన్నీ బాగా కుక్ అయి మంచిగా పడతాయి అన్నమాట, కొంచెం స్మోకీ ఫ్లేవర్తో. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మా ఆల్రెడీ ఉడకపెట్టి పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోండి. ఇక్కడ నేను మూడు ఎగ్గుల వరకు తీసుకున్నాను, మీరు మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు. బట్ మనం egg క్వాంటిటీ పెంచుకొని మనకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఆనియన్ అనేది ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ కలిసేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ కారం, ఈ వెల్లుల్లి ఉల్లిపాయ కారం అనేది ఎగ్గుకి బాగా పడుతుంది అనమాట. అలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల అంతే. మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము అంటే మనకి ఉల్లిపాయ kodiguddu అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా అప్పటికప్పుడు టేస్టీగా తినాలి అనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.